హాయ్ ఫ్రెండ్స్, కొన్ని రోజులుగా మన హైదరాబాదు, మన తెలుగు రాష్ట్రాల్లో సంచలనాత్మకంగా మారిన చర్లపల్లి సూసైడ్ కేస్. ఈ కేసులో చాలామంది రకరకాల అనుమానాలు లేవనెత్తుతున్నారు. అసలు ఎలా జరిగింది ఈ సూసైడ్? వాళ్ళు ముగ్గురు పిల్లలు వెళ్ళి రైలు పట్టాల మీద గూడ్స్కి ఎదురుగా నిలబడి సూసైడ్ చేసుకున్నారు. మరి వాళ్ళు అలా వెళ్ళి సూసైడ్ చేసుకోవడానికి జరిగిన కారణం ఏమిటి? వాళ్ళు పేదరికంతో ఉన్నారా అంటే లేదు, కష్టాల్లో ఉన్నారా అంటే లేదు. వాళ్ళు మంచి ఆర్థికంగా మంచి పొజిషన్లో ఉన్న ఫ్యామిలీ. భర్త దుబాయ్లో జాబ్ చేస్తున్నాడు, ఆవిడ ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఒక టీమ్ లీడర్గా వర్క్ చేస్తుంది. పిల్లలు మంచిగా బాగా చదువుకుంటున్నారు. మరి వాళ్ళకి ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? రకరకాల అనుమానాలు న్యూస్ ఛానల్స్లో కూడా రకరకాల అనుమానాలని వ్యక్తపరుస్తున్నారు. కొంతమంది అంటారు ఇందులో పుట్టింటి వాళ్ళ హ్యాండ్ ఉందని, మరికొందరు అంటారు భర్త కారణం కావచ్చేమో అని, మరికొందరు ఆఫీసు ఒత్తిడి వల్ల జరిగి ఉండొచ్చు, పని ఒత్తిడి వల్ల, మరికొంతమంది పిల్లల్ని పెంచడం, బరువు బాధ్యతలు, లోన్లీనెస్ వల్ల, స్ట్రెస్ వల్ల చనిపోయి ఉండొచ్చు అని, ఇలా రకరకాల అనుమానాలు ఒక్కొక్కరు వ్యక్తపరుస్తున్నారు. అయితే ఈ మధ్య రీసెంట్గా మరికొంతమంది మరికొన్ని న్యూస్ ఛానల్స్లో ప్లాట్ఫామ్లో నడుస్తున్న ఒకళ్ళిద్దరిని చూపించి, ఇగో వీళ్ళే చంపేశారు, వీళ్ళే కారణం, ఇదిగో ఇదిగో బ్యాగ్ వేసుకుని వెళ్తున్నాడు కదా వాడే కారణం అనుకుంటూ ఏవో కథలు చెప్తున్నారు. వేటిని నమ్మాలి? అసలు వాళ్ళ మరణం వెనుక మిస్టరీని ఛేదించవలసిన వాళ్ళు న్యూస్ ఛానల్స్ వాళ్ళ, జర్నలిస్టుల, పోలీసుల? పోలీసులు దర్యాప్తు చేస్తుంటే వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ న్యూస్ ఛానల్స్ చెప్పాలా, లేదంటే న్యూస్ ఛానల్సే వాళ్ళంతటా వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేసి కనిపించిన వాడిని, అనుమానం వచ్చిన ప్రతి వాడిని పోర్ట్రైట్ చేయాలా? ఏది సరైన పద్ధతి? అసలు జర్నలిజంలో ఈ ఇన్వెస్టిగేషన్ బేస్డ్ జర్నలిజం అనేది ఉంటుంది, కాదంటం లేదు. కానీ ఎవరో కనిపించిన వ్యక్తులని ప్రతి వాళ్ళని వీళ్ళు పోర్ట్రైట్ చేయడం ఎంతవరకు కరెక్ట్? నిజంగా ఆ ప్లాట్ఫామ్ ఆ ప్లాట్ఫామ్ మీద వెళ్తున్న వాళ్ళు వాళ్ళు ఐడెంటిఫై అయిన వాళ్ళు అయితే, అంటే వాళ్ళు ఈ లోకల్గా అక్కడ మనకి సికింద్రాబాద్లో కానీ, హైదరాబాద్లో కానీ, లేకపోతే తెలుగు రాష్ట్రాల్లో కానీ బాగా తెలిసిన వాళ్ళు అయ్యి ఉంటే, వాళ్ళ ఫేసులు రికగ్నైజ్ అయ్యి ఉంటే వాళ్ళకి ఎంత కష్టంగా ఉంటుంది.
అసలు అది సాధ్యమేనా? ఒకళ్ళు బలవంతంగా వాళ్ళని రైలు పట్టాల మీద గూడ్స్ బండికి ఎదురుగా నిలబెట్టడం, ఆ పరిస్థితిలో చర్లపల్లిలో అక్కడ సీసీ కెమెరా సీసీ కెమెరాల్లో అక్కడ క్లియర్గా కనిపిస్తోంది. అది సాధ్యమా? ఒకళ్ళు ఎవరో తీసుకెళ్ళి వాళ్ళని చంపడం అన్నది కాదు కదా. అయితే మరి ఏం జరిగి ఉంటుంది? సో ఇక్కడ మనం జాగ్రత్తగా అనలైజ్ చేసుకుంటే కొన్ని కారణాలు మనకి కనిపిస్తున్నాయి, అనుమానాలు. ఫస్ట్ ఒక్కొక్క అనుమానాన్ని మనం సెర్చ్ చేసి చూద్దాం. ఫస్ట్ పుట్టింటి వాళ్ళు కారణం, లేదా అన్న లేదా తల్లి అయి ఉండొచ్చు అనుకుంటే, వాళ్ళు డైరెక్ట్గా వీళ్ళని తీసుకెళ్ళి పట్టాల మీద పడుకోబెట్టి చంపేశారంటారా? అలాగా అక్కడ ఉందా సీను? లేదు కదా. పోనీ వాళ్ళ హెరాస్మెంట్, ఇంట్లో విపరీతమైన హెరాస్మెంట్ భరించలేక వీళ్ళు వెళ్ళి సూసైడ్ చేసుకునే అవకాశం ఉందా? ఉండదు. ఎందుకంటే పిల్లలు, తల్లి ముగ్గురు కలిసి వెళ్తున్నారు. పిల్లలు ఖచ్చితంగా చనిపోవడానికి ఇష్టపడరు. తల్లి మాట వింటారు, తల్లి మాట ఏం చెప్తే అది వేదం అనేది కాదు అక్కడ. పిల్లలు తల్లిని కన్విన్స్ చేస్తారు, అమ్మా వద్దమ్మా, మనకి ఇది పెద్ద ఇష్యూ కాదు, మనం దీన్ని సాల్వ్ చేసుకోవచ్చు అని చెప్తారు వాళ్ళు. వాళ్ళు ఏదో ఆస్తుల గొడవలతో ఇలా వెళ్ళి పట్టాల మీద చచ్చిపోయే అంత పరిస్థితి ఖచ్చితంగా ఉండి ఉండదు. ఇంకా రెండో విషయం, భర్తతో విభేదాలు. సో భర్తతో విభేదాలు ఉంటే వాళ్ళు ఖచ్చితంగా పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఇందాక పైన చెప్పినట్టు తల్లిదండ్రులు ఆస్తుల గొడవలు ఉన్నా కూడా వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్తారు, చచ్చిపోరు. అలాగే భర్తతో విభేదాలు ఉంటే కోర్టుకి వెళ్తారు, పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి కంప్లైంట్ ఇస్తారు, అలాంటివి ఏమైనా చేస్తారు. అంతేగాని ఆల్ ఆఫ్ the sudden వెళ్ళి సూసైడ్ చేసుకోరు. అందులోనూ వాళ్ళేం సామాన్యులు కాదు, వాళ్ళు మంచి వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ కాబట్టి అటువంటి పని వాళ్ళు ఖచ్చితంగా చెయ్యరు. ఇంకా పని ఒత్తిడి, ఆఫీసులో పని ఒత్తిడి. ఆఫీసులో పని ఒత్తిడి ఉంటే అది క్లియర్గా తెలిసిపోతుంది. వాళ్ళ కొలీగ్స్ చెప్తారు, కంపెనీ స్టేటస్ తెలిసిపోతుంది, ఆమె జాబ్ చేస్తుందా లేదా, లేదా ఆమె గత కొన్నాళ్ళుగా ఎంత స్ట్రెస్లో ఉంది ఏంటి అన్నీ తెలుస్తాయి. ఎక్కడో దగ్గర ఈమెయిల్స్లోనో ఎక్కడో బయటపడిపోతుంది. కాబట్టి పని ఒత్తిడి వల్ల చనిపోవలసి వస్తే ఆమె చనిపోతుంది, పిల్లలు ఎందుకు చచ్చిపోతారు? పిల్లల్ని ఎందుకు అలాగా ఆమెతో పాటు తీసుకెళ్ళిపోతుంది? మనం చూసినట్టయితే ఆమె పిల్లల పట్ల ఆమెకి ఎంతో ప్రేమ ఉంది, కన్సర్న్ ఉంది. మరి పిల్లల్ని ఎందుకు అలాగా తనతో పాటు తీసుకెళ్ళి సూసైడ్ చేసుకుంటుంది? కాబట్టి ఆఫీసుకి పిల్లలతో కలిసి చనిపోవడానికి సంబంధం లేదు. సో ఆఫీస్ పని ఒత్తిడి ఇందులో ఇష్యూ కాదు, కాబట్టి దాన్ని కూడా మనం కొట్టేయచ్చు. సో ఇప్పటికి నాలుగు పాయింట్లు. ఒకటి, పుట్టింటి వాళ్ళ కారణం కాదు, భర్తతో విభేదాలు అంతకన్నా కాదు, అత్తమామల గొడవతో not possible, వాళ్ళు కూడా ముసలివాళ్ళు, వాళ్ళు పాపం చాలా ఇన్నోసెంట్గా ఉన్నారు, వాళ్ళు కూడా కాదు. ఇంకా ఆఫీసులో పని ఒత్తిడి, ఇది కూడా కాదు. సో ఫిఫ్త్ పాయింట్, అప్పులు, ఆర్థిక బాధలు. ఒకవేళ వీళ్ళు ఏమైనా అప్పులు చేశారా, ఫైనాన్స్ పరంగా అంటే వాళ్ళు తీర్చుకోలేని అప్పులు ఏమైనా ఉన్నాయా, అలాంటివి ఏమైనా ఉంటే కనుక ఈజీగా బయటపడిపోతుంది. ఒకవేళ అలాంటివి ఉంటే కూడా వీళ్ళు సూసైడ్ నోట్లో క్లియర్గా ఇన్ఫార్మ్ చేస్తారు అలాంటివన్నీ. సో సూసైడ్ నోట్లో అటువంటివి ఏమీ లేవు. ఒకవేళ అప్పుల బాధలు ఉన్నా కూడా పిల్లల్ని తీసుకెళ్ళి చచ్చిపోరు, అది not possible. కాబట్టి ఏదైనా ఉంటే భర్త ఫేస్ చేస్తాడు, భార్య ఫేస్ చేస్తుంది, కానీ పిల్లలు ఫేస్ చేయరు కదా. కాబట్టి ఆర్థిక బాధలు, అప్పులు ఇటువంటివి ఏమీ కాదు. ఇంకా పిల్లల బాధ్యత బరువు అనిపించిందా అంటే అది హైలీ ఇంపాసిబుల్. ఎందుకంటే ఇవాళ రేపు ప్రతి గుడిసెల్లో ఉన్న వాళ్ళు కూడా తమ పిల్లల్ని ఎంతో కష్టపడి పనిచేసి కూలో నాలా చేసుకుని <clears throat> పిల్లల్ని చదివించి ఇంజనీర్లను చేసి లాయర్లను చేసి డాక్టర్లను చేసి పెంచి పోషిస్తున్నారు. అలాంటిది వీళ్ళిద్దరూ, భర్త ఏమో దుబాయ్లో జాబ్ చేస్తున్నాడు, భార్య ఏమో ఇక్కడ సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తుంది, పైగా మంచి పొజిషన్లో చేస్తుంది. వాళ్ళకి పిల్లల్ని పెంచడంలో ఉన్న బరువు బాధ్యతలు ఏమీ ఉండవు. కాబట్టి అది కూడా కారణం కాదు. ఇంకా కారణం ఏమై ఉంటుంది? ఏమైనా ఒక జరగరాని, చెప్పుకోలేని భయంకరమైన ఇన్సిడెంట్స్ ఏదో వాళ్ళ లోపల జరిగింది, వాళ్ళు చెప్పుకోలేరు, దాన్ని బయటకు ప్రొజెక్ట్ చేసుకోలేరు, పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చుకోలేరు. అటువంటిది ఏదో ఒకటి జరిగి ఉండాలి. ఏదై ఉంటుంది? జనరల్గా ఏదైతే ఏది ఎక్కువగా చెప్పుకోలేరు. ఇప్పుడు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అంటే చెప్పుకుంటారు, సైబర్ నేరాలు అంటే మన హ్యాకింగ్ చేసి ఏదో డబ్బులు కాజేశారు అకౌంట్లో అంటే చెప్పుకుంటారు. మరి చెప్పుకోలేనిది ఏది? ముఖ్యంగా ఆడవాళ్ళకి చెప్పుకోలేనిది ఏది?
ఆడవాళ్ళకి చెప్పుకోలేనిది వాళ్ళ పర్సనల్ మ్యాటర్స్ ఏమైనా ఉంటే, పరువు ప్రతిష్టలకి సంబంధించిన ఇష్యూస్ ఉంటే చెప్పుకోలేరు. ఒకవేళ ఎవరైనా అలా వాళ్ళని బ్లాక్మెయిల్ చేశారా? ఒకవేళ ఆవిడిని బ్లాక్మెయిల్ చేసి ఉంటే కనుక, ఆవిడిని బ్లాక్మెయిల్ చేసి ఉంటే ఆవిడే చచ్చిపోయేది. కానీ ఇక్కడ ముగ్గురు చచ్చిపోయారు. ముగ్గురు ఎందుకు చచ్చిపోయారు? ఒకవేళ ఆవిడని ఎవరైనా పర్సనల్గా ఆవిడనేవో ఫేక్ వీడియోస్ తీసో ఏదో చేసి ఆవిడని బ్లాక్మెయిల్ చేసి ఉంటే ఆవిడే చచ్చిపోయేది. కానీ ఇక్కడ పిల్లలతో కలిసి ఎందుకు వెళ్ళింది? పిల్లల్ని కూడా ఎందుకు చంపేసింది? కాబట్టి ఈ డీప్ ఫేక్ బ్లాక్మెయిల్ అనేది ఆవిడ విషయంలో జరిగి ఉండకపోవచ్చు. ఒకవేళ ఇంకొక రీజన్ కూడా ఉంటుంది. అంటే ఇక్కడ మనం రెండు వ్యూస్లో చూడాలి. ఒకటి, ఆవిడని బ్లాక్మెయిల్ చేస్తుంటే ఆవిడ చచ్చిపోతుంది. కానీ హాస్టల్లో వాళ్ళ అమ్మాయి చదువుతోంది, వాళ్ళ అబ్బాయి ఒక దగ్గర హాస్టల్లో చదువుతున్నాడు, వాళ్ళ అమ్మాయి మరో హాస్టల్లో చదువుతోంది, ఈవిడ వేరే లోన్లీగా వేరే చోట ఉంటుంది, జాబ్ చేస్తుంది. సో ఇక్కడ ఒకవేళ ఆ అమ్మాయిని ఎవరైనా ఏదైనా ఫొటోస్ తీసి దాన్ని మళ్ళా ఎడిట్ చేసి గ్రాఫిక్స్ మిక్స్ చేసో, లేకపోతే deep fake videos, A I videos create చేసో ఈవిడ్ని బ్లాక్మెయిల్ చేసి ఇదిగో ఇవి చూపిస్తాం, బయట నెట్లో పెట్టేస్తాం, వెబ్సైట్లో పెట్టేస్తాం, సోషల్ మీడియాలో పెట్టేస్తాం, అలా పెట్టకుండా ఉండాలంటే నువ్వు సంథింగ్ ఏదో చెయ్యాలి అని ఆమెని ఏమైనా బెదిరించి కూతుర్ని టార్గెట్ చేసి ఈవిడ్ని ఏమైనా బ్లాక్మెయిల్ చేశారా? సో ఇద్దరూ చెప్పుకోలేని పరిస్థితిలో కొడుకు సపోర్ట్ కూడా తీసుకుని, కొడుకు కూడా అటాచ్మెంట్ ఎక్కువ కాబట్టి ముగ్గురు కలిసి వెళ్ళి సూసైడ్ చేసుకున్నారా? ఇందులో కొంత పాసిబిలిటీ ఉండొచ్చు. ఎందుకంటే వీళ్ళు చెప్పుకోలేరు, పోలీసులకు చెప్పుకోలేరు, ఆ వీడియోస్ బయటపడతాయని భయం ఉండి ఉండొచ్చు. అటు ఆ అమ్మాయి ఆ అబ్బాయి కూడా చెప్పుకోలేరు, ఈవిడ చెప్పుకోలేదు, కనీసం కుటుంబంలో కూడా చూపించలేకపోవచ్చు. ఒక రీజన్ అంటే మనం అలా అనుకుందాం, చూపించలేకపోయి ఉండొచ్చు. సో అందువల్ల జరిగి ఉండొచ్చు. ఒక కొంత ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇంకా మరొక ఛాన్స్ మీరు జాగ్రత్తగా గమనించినట్టయితే ఈ ఇన్సిడెంట్స్ జరిగి జరిగిన తర్వాత ఈ ఇన్సిడెంట్స్ జరిగిన తర్వాత జరిగిన తర్వాతే అనుకుంటా, గజియాబాద్లో మరొక ఇన్సిడెంట్స్ జరిగింది. ముగ్గురు అమ్మాయిలు, టీనేజ్ అమ్మాయిలు సూసైడ్ చేసుకున్నారు. ఒక బిల్డింగ్ మీద నుంచి దూకి, పైన ఫిఫ్త్ ఫ్లోరో ఏదో అనుకుంటా, అక్కడ నుంచి దూకి ముగ్గురు ఆత్మహత్య చేసుకున్నారు.
ఆత్మహత్య చేసుకున్న చేసుకునే ముందు వాళ్ళు ఒక చిన్న లెటర్ కూడా రాశారు, సారీ అని చెప్పి. వాళ్ళ ఫాదర్కి ఒక చిన్న ఒక స్లిప్ లాగా రాసి ఒక ఎమోజీ పెట్టారు, ఏడుస్తున్న ఎమోజీ ఒకటి పెట్టారు. పెట్టి పైనుంచి మేడ మీద నుంచి దూకి చచ్చిపోయారు. ముగ్గురు అమ్మాయిలు, గుర్తుపెట్టుకోండి, ముగ్గురు అమ్మాయిలు. ఈ ముగ్గురు అమ్మాయిలు చచ్చిపోవడానికి రీజన్ ఏంటి? పోలీసుల ఇన్వెస్టిగేషన్లో మెయిన్ కాజు వీళ్ళు ఒక కొరియన్ గేమ్ని గత కొన్నాళ్ళుగా ఆడుతున్నారు, ఒక రెండేళ్ళు ఎంతో అనుకుంటా. వాళ్ళు బాగా ఎడిక్ట్ అయిపోయారు ఆ గేమ్లో, చాలా డీప్కి వెళ్ళిపోయారు, వాళ్ళు ఇన్వాల్వ్ అయిపోయారు. సో ఆ గేమ్లో వాళ్ళది task based game. So final task ఏంటంటే వాళ్ళు బిల్డింగ్ మించి దూకి చచ్చిపోవాలి. అర్థమైంది కదా? సో ఆ ముగ్గురికి ఆ గేము ఫైనల్ స్టేజ్లో చచ్చిపోవడానికి ఒక రీజన్ టాస్క్ క్రియేట్ అయ్యింది. సో ఆ టాస్క్ బట్టి వాళ్ళు చచ్చిపోయారు. మరి ఇక్కడ ఈ ముగ్గురు ఈ ముగ్గురు గత కొన్నాళ్ళుగా లోన్లీగా ఉంటున్నారు. అంటే ఆ అమ్మాయి హాస్టల్లో ఉంటుంది, ఆ అబ్బాయి ఇంకో హాస్టల్లో ఉంటున్నాడు, ఈవిడ ఒక మరి పుట్టింటి వాళ్ళ దగ్గర అయితే లేదు, ఈవిడ ఏదో ఒక ఇంట్లో ఉండి ఉండొచ్చు లోన్లీగా, భర్త దుబాయ్లో ఉంటున్నాడు. సో ఈ ముగ్గురు కూడా లోన్లీగా ఉన్నారు. అక్కడ ఆ ముగ్గురు పిల్లలు కూడా లోన్లీగానే ఉన్నారు. వాళ్ళు పేరెంట్స్తో సరైన అటాచ్మెంట్ లేదు. వాళ్ళు ముగ్గురు ఒక రూమ్లో కూర్చొని ఈ గేమ్స్కి ఎడిక్ట్ అయిపోయి ఆడుకోవడం, పేరెంట్స్ పెద్ద పట్టించుకోకపోవడం, ఇది జరుగుతుంది. సో ఇక్కడ చర్లపల్లి విషయం దగ్గరికి వస్తే ఈ ముగ్గురు కూడా ఒకవేళ ఇలాగేమైనా గేమ్కి, కొరియన్ గేమ్కి ఎడిక్ట్ అయ్యారా? ఇలా ఎడిక్ట్ అయితే ఇక్కడ చూడండి, ముగ్గురు కలిసి ఏదో అంటే ఎక్కడ అసలు వాళ్ళకి ఇది లేదు, అంటే ఫోర్స్ చేసినట్టుగా ఎక్కడా లేదు. వాళ్ళు చక్కగా హ్యాపీగా వెళ్ళిపోతున్నారు. అంటే హ్యాపీ అని కాదు, ఒక టెన్షన్ ఉంది కానీ ఒకరికొకరు వద్దు మనం ఈ పని చేయకూడదు అని అలాంటి ఆర్గ్యుమెంట్స్ కానీ ఏమీ లేవు. వాళ్ళు ఎక్కడ వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకున్నట్టు కూడా ఎక్కడ కనిపించలేదు. వెళ్ళారు, చివరి వరకు వెళ్ళారు, సూసైడ్ చేసుకున్నారు. అమ్మాయి, అబ్బాయి, ఆవిడ. సో అమ్మాయి అడ్డుపడలేదు, అబ్బాయి అడ్డుపడలేదు, ఆవిడ అడ్డుపడలేదు. అంటే ఈ ముగ్గురు కూడా ఈ గేమ్ని ఫైనల్ స్టేజ్ వరకు కొనసాగించారా?
సో ఫైనల్ టాస్క్ వాళ్ళకి ఇలాగేమైనా క్రియేట్ చేశారా అనే ఒక సందేహం కూడా కనిపిస్తుంది. కాబట్టి పోలీసులు ఈ కోణంలో కూడా దర్యాప్తు చేస్తే బాగుంటుంది. మరి అది బహుశా వాళ్ళ ల్యాప్టాప్స్, వాళ్ళ మొబైల్స్ ఇంకా ట్రాక్ చేశారో లేదో తెలియదు. ఒకవేళ ట్రాక్ చేసి ఉంటే అందులో ఇలాంటిది ఏదైనా ఉందా, ఇలాంటి గేమ్కి వీళ్ళు ఏమైనా ఎడిక్ట్ అయ్యారా అన్నది కూడా పరిశీలించవలసి ఉంటుంది. అయితే కొంతమందికి అనుమానం రావచ్చు, కొంతమంది డౌట్ పడవచ్చు, ఆవిడ జాబ్ చేస్తుంది, ఆవిడేం లోన్లీగా సింగిల్గా ఉన్నా కూడా ఆవిడ వెళ్తుంది, జాబ్ చేస్తుంది, వస్తుంది. మరి పిల్లలు కూడా వాళ్ళు స్కూల్కి వెళ్తు కాలేజీకి వెళ్తున్నారు, చదువుకుంటున్నారు, ఇంటికి వస్తున్నారు. సో వీళ్ళకి వీళ్ళేం లోన్లీ కాదు కదా, వీళ్ళు సభ్య సమాజంలో ఉన్నారు కదా అని అని కొంతమంది అనుకోవచ్చు. కానీ సభ్య సమాజంలో ఉంటూ కూడా ఈ గేమ్స్కి ఏ నైట్ టైం కూర్చొని ఎడిక్ట్ అయ్యే వాళ్ళు ఉంటారు. బయట మామూలుగా తిరుగుతుంటారు, బయటకి ఏమీ తెలియదు, ఏమీ చెప్పరు, బయట మామూలుగానే ఉంటారు. వాళ్ళ యాక్టివ్నెస్, హైపర్ యాక్టివ్నెస్ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు బయట మామూలుగా ఉంటారు, నార్మల్ పీపుల్గా ఉంటారు, కానీ ఇక్కడ గేమ్ ఆడుతుంటారు. సో గేమ్ ఫైనల్ స్టేజ్కి వచ్చాక వాళ్ళు ఏం చేస్తారో మనకు తెలియదు. ఈ ఆన్లైన్ గేమ్స్, ముఖ్యంగా ఆన్లైన్ గేమ్స్, కొరియన్ గేమ్స్ ఇటువంటివి గతంలో చాలా హల్ హల్చల్ చేశాయి. ఏదైతే మన బ్లూ వేల్ అని ఒక గేమ్, ఇలాంటి గేమ్స్ చాలా వచ్చాయి. అయితే ఇప్పుడు కూడా ఇలాంటి గేమ్స్ ఏమైనా రన్ అవుతున్నాయా, యాప్స్ రన్ అవుతున్నాయా, లేకపోతే ఈ వీడియోస్లోని ఎక్కడోనో అలాంటి యాడ్స్ వచ్చి ఆ యాడ్స్ నుంచి వాళ్ళు వాటిలోకి వెళ్తున్నారా ఈ ఆన్లైన్ గేమ్స్? ఇదివరకు మామూలు ఇప్పుడు ఈ ఇన్సూరెన్స్ గేమ్లో, లోన్ గేమ్లో ఇలాంటివన్నీ వేరు, మనీ రిలేటెడ్ గేమ్స్. కానీ ఈ రకమైన గేమ్స్ కూడా ఒకవేళ ఏమైనా దొరుకుతున్నాయా పిల్లలకి కానీ, అంటే ఈ లోన్లీగా ఫీల్ అవుతున్న వాళ్ళ చేతుల్లో ఇలాంటి గేమ్స్ ఏమైనా పడి వాళ్ళు దీనికి ఎడిక్ట్ అయ్యి ఈ విధమైన నిర్ణయాలు తీసుకుంటున్నారా? ఇది మాత్రం ఖచ్చితంగా మన ఆంధ్ర పోలీస్ కూడా, మన తెలంగాణ ఆంధ్ర పోలీస్ కూడా పరిశోధించాలి. ఆ రకమైన మరణాలు మన దేశంలో కానీ మన ప్రా మన రాష్ట్రాల్లో కానీ జరగడం చాలా దురదృష్టకరం. కాబట్టి ఈ విషయంలో అందరూ కూడా కేర్ఫుల్గా ఉండాలి. ఇలాంటి గేమ్స్ ఏమైనా ఆన్లైన్లో వస్తే కనుక వెంటనే పోలీసులకి ఇన్ఫామ్ చేసి ఈ ఈ రకమైన గేమ్స్ మనకి బ్లాక్ అయ్యేలాగా, మన కంట్రీలో బ్లాక్ అయ్యేలాగా చూసుకోవాలి. సో ఇది నా ఒపీనియన్.
ఈ నా పాయింట్ ఎంతవరకు కరెక్ట్ అన్నది నేను కరెక్ట్ అని కన్ఫర్మ్గా చెప్పటం లేదు, కానీ ఇది నా నా అనుమానం. ఈ అనుమానం మీకు కూడా కలిగితే కనుక కింద కామెంట్ చేయండి. నేను ఇది ఎవరిని కించపరచడానికి కాదు, ఎవరిని అవమానించడానికి, బాధ పెట్టడానికి కాదు. నాకు వచ్చిన అనుమానం ఏమో ఒక రీజన్ అయ్యి ఉండొచ్చు కదా, ఆ రీజన్ కూడా ఎందుకు మనం వదిలేసుకోవాలి? కాబట్టి ఆ రీజన్లో కూడా దర్యాప్తు సంస్థ వాళ్ళు కొంచెం దృష్టి పెట్టి ఏమైనా పరిశోధిస్తే కనుక ఇలాంటివి ముందు ముందు జరగకుండా అయ్యే ఛాన్స్ ఉంది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ప్లీజ్ బ్యాడ్ కామెంట్స్ మాత్రం చేయకండి. నేను ఇది చాలా సీరియస్గా చాలా నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఒక ఐదు రోజుల నుంచి చూస్తున్నాను ఈ ఇష్యూని. చాలామంది రకరకాలుగా చెప్తున్నారు. కొంతమంది నైబర్స్ను, పుట్టింటి వాళ్ళను, లేకపోతే అక్కడ ఇన్సిడెంట్స్ జరిగిన సందర్భంలో అక్కడ తిరుగుతున్న వాళ్ళను పోర్ట్రైట్ చేస్తున్నారు. అది కరెక్ట్ కాకపోవచ్చు. సో ఎవరిని మనం ఇందులో టార్గెట్ చేసి మాట్లాడకూడదు. కానీ బలమైన కారణం ఏదో ఒకటి ఉంది కాబట్టి ఆ కారణం ఇదై ఉండొచ్చు అనే కోణంలో కూడా పరిశోధిస్తే మంచిదని నా అభిప్రాయం. ధన్యవాదాలు.